పీడిత బహుజన వర్గాల కోసం సర్దార్ సర్వాయి పాపన్న మొఘలాయులతో పోరాడి రాజ్యాన్ని స్థాపించారని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. గోల్కొండ కోటపై బహుజన జెండా ఎగురవేసిన నాయకుడు సర్వాయి పాపన్నను ఆయన కొనియాడారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని మంత్రి జూపల్లి ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించారు. బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవం కోసం గెరిల్లా పోరాటాలు చేసిన పాపన్న జీవిత చరిత్ర శాశ్వతంగా నిలిచిందన్నారు. కల్లుగీత కార్మికుడిగా పనిచేస్తూ గోల్కొండ నవాబుపై తిరుగుబాటు చేసి బహుజనుల జెండాను కోటపై ఎగురవేశారని మంత్రి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో Nagarkurnool M L A Rajesh Reddy, M L C Damodar Reddy, Gowda సంఘం నేతలు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరూ మాట్లాడుతూ సర్దార్ పాపన్న గౌడ్ గారి గురించి చెప్పడం జరిగింది. ఆయన గురించి ఇంత గొప్పగా మాట్లాడుకుంటున్నామంటే ప్రతి ఒక్క గౌడే కాదు, ప్రతి ఒక్క మనిషి ఎలా అయితే మనం అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకుంటామో, వీళ్ళ పెద్దల గురించి స్ఫూర్తిగా తీసుకుంటామో, పాపన్న గౌడ్ గారి గురించి స్ఫూర్తిగా తీసుకొని ఆయన లాగా బడుగు బలహీన వర్గాలకు ఎలా అయితే పోరాడిండో మనం కూడా ప్రతి ఒక్కరం ఆయనలా పోరాడాలని మీ అందరినీ సభ ద్వారా తెలుపుకుంటున్నాం. మొఘల సామ్రాజ్యానికి చెందిన సైనికులు అవమానపరిస్తే వాళ్లకు ఎదురుపడి ఆ రోజు నుంచి ఆయన సొంత గొరిల్లా ఆర్మీ తయారు చేసుకొని నాలుగు కోటలు కట్టి ఎవరికి అన్యాయం జరగకుండా చూసిండు. ఆనాడు అంటే మూడు మూడు వందల యాభై మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారి మ్యూజియంలో, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఒక పుస్తకం అన్నారు, కానీ రెండు పుస్తకాల్లో ఆయన ఆయన గురించి, ఆయన చరిత్ర గురించి రాయడం జరిగి అక్కడ చూసి అక్కడ నుంచి మనకి ఇక్కడ వచ్చింది.